Hello friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో కనిపిస్తున్న మిషన్ అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్. మిషన్ వచ్చేసి Tata super 200 model, 2018 model. ఈ రేట్ వచ్చేసి 25 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ మిషన్ వచ్చేసి తెలంగాణలో ఉంది, హైదరాబాద్లో. ఎవరైనా కొనాలనుకుని ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వీడియో చివరిలో నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాంటాక్ట్ కాగలరు. ఫైనాన్స్ అయితే అంత క్లియర్ ఉంది ఫ్రెండ్స్, పేపర్ బై హ్యాండ్ ఇస్తారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వీడియో చివరిలో నెంబర్ అయితే ఇస్తాను, వీడియో చివరిలో ఉన్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోగలరు. అలాగే మిషన్ అమ్మాలనుకునేవారు లేదా కొనాలనుకునేవారు మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి చెప్పగలరు. మరిన్ని మిషన్కు సంబంధించిన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.